ఏ ఊరన్నా మీది?
మెట్పల్లి దగ్గర గోదూరు మాది, జగిత్యాల డిస్టిక్.
జగిత్యాల డిస్టిక్. ఏం పేరు నీ పేరన్నా?
నా పేరు నరసింహులు.
నీ పేరు నరసింహులు. మీది ఏ ఊరన్నా?
గోదూరు, మెట్పల్లి దగ్గర గోదూరు.
గోచూరు అంటే జగిత్యాల దగ్గరదా?
జగిత్యాల డిస్టిక్, మెట్పల్లి తాలూకా, గోదూరు గ్రామం.
గోదూరు గ్రామం. ఇక్కడ రాజమండ్రి వచ్చావన్నా నువ్వు?
రాజమండ్రి శివ డైరీ ఫామ్లో మేము 8 దూడలు తీసుకున్నాము.
8 దూడలు తీసుకున్నారు.
మాకు తగ్గట్టే రేట్లు తగ్గించి ఇచ్చిర్రు వాళ్ళు.
తగ్గించి ఇచ్చారు. నీకు నచ్చి తీసుకున్నావు కదా?
నాకు నచ్చే తీసుకున్నా, నాకు నచ్చినట్టే వాళ్ళు కూడా ఇచ్చారు.
ఇచ్చారు. ఎవరన్నా తీసుకోవచ్చు ఇక్కడికి వచ్చి?
అందరు తీసుకోవచ్చు, ఎవరైనా అందరు తీసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు.
ఎటువంటి ఇబ్బంది లేదు కదా? ఏనా?
మంచిగా ఉన్నాయి, మంచిగా ఉన్నాయి. ఎవరైనా వచ్చి తీసుకోవచ్చు.
అన్న శివాన్న మీకు తగ్గించే కదా ఇచ్చాడు.
తగ్గించే ఇచ్చిండు. మంచి దోళ్ళు 1,30,000 1,20,000 దాకా పోతాయి.
టైర్ అయితే 1,30,000 1,20,000 వచ్చి దూడలు అన్నీ ఇచ్చాడు.
అన్ని ఇచ్చిండు, కోరుకున్న ఇచ్చిండు, సంతోషంగా పంపించిండు.
ఓకే okay
Thank you ఆయనకి.
okay okay okay.
Hi everyone, Shiva dairy farm దగ్గర దూడలు, పడ్డ దూడలు అమ్మకానికి ఉన్నాయి. మొత్తం ఎన్ని దూడలు ఉన్నాయి, దూడల ధరలు ఎట్లున్నాయి, ప్రజెంట్ దూడల సేలింగ్ ఎలా ఉన్నాయి, ఎవరైతే గేదె దూడలు ఎవరైనా కొంటున్నారో ఒకసారి వివరాలు అడిగి తెలుసుకుందాము. బ్రదర్, ఒకసారి డీటెయిల్స్ చెప్పండి.
ముందుగా రైతు సోదరులకి అందరికీ నమస్కారం అండి. మా అడ్రస్ వచ్చి ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం రామవరం గ్రామాన్ని మా విలేజ్ వచ్చి. మా దగ్గర ప్యూర్ murrah దోళ్ళు, ప్యూర్ బన్నీ దోళ్ళు, జాఫరాబాద్ క్రాసింగ్ దోళ్ళు ఎప్పుడు 50 నుంచి 60 దోళ్ళు ఎప్పుడు సేల్ పర్పస్ ఉంటాయన్న. ఈ వారం అయితే మొత్తం 60 దోళ్ళు ఉండేయన్న. నిన్నైతే 40 దోళ్ళు ఎక్కించామన్న. ఇప్పుడు ప్రెజెంట్ అయితే 20 దోళ్ళు ఉన్నాయన్న.
మళ్ళీ
రోజు మార్నింగ్ వస్తుంది అన్న లోడు. 30 దోళ్ళు వస్తాయి, మొత్తం ఒక 50 దోళ్ళు ఉంటాయన్న ఈ వారం అయితే రెడీగా సేల్స్.
మళ్ళీ
అదే ట్రాన్స్పోర్టేషన్కి వస్తే ఒక దోడు నుంచి 5 దోళ్ళు తీసుకుంటే డీజిల్ నిమిత్తం పెట్టుకోవాలన్నా.
సేల్స్ ఎట్లా?
అదే 5 నుంచి 10 కానీ 15 కానీ 20 కానీ తీసుకుంటే ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ఇస్తాం అన్న. 10 తీసుకున్నా మా ఫామ్లో ఫ్రీ ఉంటుంది అన్న.
సో రైతులు ఎవరు వస్తున్నారు బ్రదర్? ఎట్లా సేలింగ్ ఎట్లుంది? వచ్చిన వాళ్ళు ఏ దూడలు ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు? చిన్న దూడలు కొంటున్నారా, పెద్ద దూడలు కొంటున్నారా, అవగాహన ఉన్న వాళ్ళు వస్తున్నారా?
అవగాహన ఉన్న వాళ్ళే వస్తున్నారన్న చాలా మంది. అవగాహన ఉన్న వాళ్ళు వస్తేనే బాగుంటుంది అన్న. ఇప్పుడు అవగాహన ఉన్న వాళ్ళు వచ్చారనుకోండి, అది ప్యూర్ murrah, ప్యూర్ బన్నీయా, జాఫరాబాడియా, అది గ్రేడెడ్ murrah చూసుకుంటాడు. దాన్ని బట్టి రేట్ పెట్టుకుంటున్నారు అన్న. అది తెలియని రైతులు వస్తున్నారు అనుకోండి, రేటు తక్కువ చూసుకుంటున్నాడు. దాన్ని బట్టి అంటే మనమైతే గ్రేడెడ్ murrah తేం, వేరే దగ్గర గ్రేడెడ్ murrah దోళ్ళు ఉంటాయి, అయ్యే murrah దోళ్ళు అని అమ్మేస్తున్నారన్న. అందుకని రైతు ఎవరైనా తెలియపోతే అనుమున్న రైతుని తీసుకొచ్చుకొని అది ప్యూర్ murrah దూడ, అది గ్రేడెడ్ murrah దూడ, అది చూసుకొని తోలుకెళ్ళండి అన్న. ఇప్పుడు రైతులు చాలా మంది వచ్చి కొనుగోలు చేస్తున్నారన్న మన దగ్గరికి. ఈ వారం అయితే హైదరాబాద్ నుంచి వచ్చి 10 దోళ్ళు కొనుక్కున్నాడన్న, ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ఇచ్చాం. నంద్యాల నుంచి వచ్చి నిన్న 9 దోళ్ళు తీసుకున్నాడు అన్న. ఆ వీడియో కూడా మీకు పంపిస్తాను, ఆ వీడియో కూడా అప్లోడ్ చేయండి అన్న. అది కూడా ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ఇచ్చామన్న. నిన్నైతే కర్నూలు నుంచి వచ్చి ఒక 20 దోళ్ళు పట్టుకెళ్ళాడు అన్న, అది కూడా ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ఇచ్చాం. చాలా మంది రైతులు వచ్చి కొనుగోలు చేస్తున్నారన్న.
ఎలాంటివి కొంటున్నారు అంటే వాళ్ళు పెద్దవి 3 years కొంటున్నారా, 2 years కొంటున్నారా, 1 year కొంటున్నారా?
రెండు పట్టుకెళ్తున్నారన్న, రెండు పట్టుకెళ్తున్నారు.
రెండు మిక్స్డ్.
ఇప్పుడు రేటు కొంత తక్కువ పడేవాళ్ళు, కొంత మేపు ఉండేవాళ్ళు అనుకున్నారనుకోండి, చిన్నదోళ్ళు తీసుకుంటున్నారన్న. మాకు రెడీగా కట్టేయాలనుకున్న వాళ్ళు 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు ఏజ్ పట్టుకెళ్తున్నారన్న. మా దగ్గర ఏజ్ కూడా వచ్చి సంవత్సరం నుంచి 3 సంవత్సరాల లోలు ఉంటుందన్న. రేట్ వచ్చి 15,000 నుంచి 50,000 దాకా ఉంటుందన్న. మా దగ్గర ఎప్పుడు నిశ్చితం 50 నుంచి 60 దోళ్ళు ఎప్పుడు సేల్కి ఉంటాయన్న. అన్ని విధాలుగా చూసుకుని తోలుకెళ్ళొచ్చు అన్న.
దూడల విషయానికి వస్తే ఎటువంటి ఫీడింగ్ చేసుకోవాలో, దానికి ఎటువంటి ఫుడ్ పెట్టుకోవాలి బ్రదర్?
ఫీడ్ ఏముందన్న, వీటికి పెద్ద మెయింటెనెన్స్ కూడా అవసరం లేదన్న. దానా గట్ట పెట్టాల్సిన అవసరం లేదు. ఫుల్గా ఎండుగడ్డి, ఫుల్గా వాటర్ ఉన్నా సరిపోద్దన్న. అదే మనకు కొద్దిగా జీడిమడి తోట కానీ పాముల తోట కానీ ఉందనుకోండి అన్న, అందులో తల తిరిగి మేస్తాయన్న. అది చూడన్న, క్వాలిటీ కూడా చూడండి.
సో చూద్దాం చూద్దాం.
వారం నెంబర్ 1 క్వాలిటీ తోలు తెచ్చామన్న చూడండి. ఇంకా 30 వస్తాయన్న మొత్తం. చూడండి క్వాలిటీ కూడా ఎప్పుడు మా దగ్గర నెంబర్ 1 క్వాలిటీ ఉంటుందన్న. అది చాలా మంది రైతులు అడుగుతూ ఉన్నారన్న, శివ గారు 12,000కి లేవా, 13,000కి లేవా, 14,000కి లేవా అని అడుగుతూ ఉన్నారు. అంటే 12,000కి, 13,000కి, 14,000కి ఉంటాయన్న దోళ్ళు. మీరు లేవని మాత్రం చెప్పను. అవి గ్రేడెడ్ murrah దూడ వస్తుంది. అది ఇప్పుడు రేటు తక్కువ ఉంటుంది అన్న, తర్వాత తయారు చేసుకున్న తక్కువ వస్తుంది. ఇప్పుడు రైతు ఒకటే గమనించుకోవాలన్న, ఇప్పుడు ఒక 2,000 3,000 ఎక్కువైనా మంచి దూడ చూసుకున్నాడు అనుకోండి, అది తయారు చేస్తే ఎంత వస్తుంది, ఎన్ని పాలు ఇస్తుంది, అది బ్రీడ్ ఏంటి అని చూసుకుని కొనుక్కోవాలన్న. ఇప్పుడు క్వాలిటీ తీసుకున్నాడు అనుకోండి అన్న, క్వాలిటీ ప్రకారంగా సేల్ అవుతుంది అన్న. ఇప్పుడు ముర్రాదం తీసుకున్నాడు అనుకోండి, ఓ 15,000కి సంవత్సరం కూడా, సంవత్సరంన్నర అనుకో 16,000కి 17,000 తీసుకున్నాడు అనుకోండి, అది తయారు చేస్తే 1,00,000 పైన అవుతుంది, 1,00,000 కింద రాదన్న. అదే 12,000కి 10,000కి చాలా మంది ఉన్నాయని చెప్తున్నారన్న. ఆ దూడలు గ్రేడెడ్ murrah దూడలు వస్తాయి. ఆ దూడలు తీసుకుంటే మీకు 50,000 60,000 కంటే ఎక్కువ రావన్న. అది ఒకటే గమనించి కొనుక్కోవాలన్న రైతులు. అది క్వాలిటీ చూసుకోవాలి. నేను చూడన్న క్వాలిటీ కూడా చూడు మన దగ్గర.
ఎన్ని సంవత్సరాలు ఉంటుంది బ్రదర్ దీని వయసు?
ఇది వచ్చి ఏజ్ వచ్చి 2 సంవత్సరాల నుంచి 3 సంవత్సరాల మధ్యలో ఉంటుందన్న.
2.5 సంవత్సరాలు ఉంటుంది.
అవునవును. ఇది వచ్చి ప్యూర్ murrah దూడ అన్న.
ఇలాంటివి ఎంత రేటు పడతాయి? ఎంత రేటు పడతాయి బ్రదర్ ఇవి?
ఇది వచ్చి 32,000 పడుతుంది అన్న.
ఎంత?
32,000 అన్న.
32,000 పడుతుంది.
32. ఇది వచ్చి 2 సంవత్సరాల నుంచి 2 సంవత్సరాల మధ్యలో ఉంటుందన్న. ఇలా ఫ్రంట్ ఈ 2 సంవత్సరాల నుంచి 2 సంవత్సరాల మధ్యలో ఉంటుందన్న. దీని క్వాలిటీ కూడా చూడన్న, ప్యూర్ murrah దూడ. ఇది రింగ్ కూడా చూడన్న, ప్యూర్ murrah దూడ. ఇదిగోండి, ఇది కూడా ప్యూర్ murrah దూడ అన్న. దీని ఏజ్ వచ్చి 2 సంవత్సరాల అన్న. ఇది వచ్చి ప్యూర్ బన్నీ దూడ అన్న. ప్యూర్ బన్నీ. దీని ఏజ్ కూడా వచ్చి 2 సంవత్సరాల. ఇది 25,000 పడుతుంది అన్న.
ఓకే.
అలా అన్ని విధాలుగా చూసుకుని తోలుకెళ్ళచ్చు అన్న. అందులో అయితే ఎటువంటి ఇబ్బంది ఉండదు. అది ఇదిగోండి, ఇది కూడా ప్యూర్ murrah దూడ. దీని ఏజ్ వచ్చి సంవత్సరంన్నర అన్న. చూడు దీని క్వాలిటీ కూడా చూడన్న, రింగ్ క్వాలిటీ కదా.
సో మీ దగ్గర తక్కువలో తక్కువ అంటే దూడల ధర ఎంత ఉంటుంది బ్రదర్?
అన్న
తక్కువలో తక్కువ అంటే తక్కువ రేట్ అంటే ఎంత ఉంటుంది?
15,000 స్టార్టింగ్, 15,000 నుంచి 50,000 దాకా ఉంటుంది.
15,000 నుంచి స్టార్ట్, 50,000 దాకా.
క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది అన్న. అది క్వాలిటీని బట్టి దాని ఏజ్ని బట్టి రేట్ ఉంటుంది అన్న. అది సంవత్సరం కూడా అనుకో 15,000 పడుతుంది. సంవత్సరంన్నర అనుకో 16,000 నుంచి 20,000 లోపల ఉంటుంది అన్న. అదే 2 సంవత్సరాల కూడా అనుకో 20,000 నుంచి 30,000 దాకా ఉంటుంది అన్న.
ఓకే.
అదే 2 సంవత్సరాల అనుకో 30,000 నుంచి 40,000 దాకా ఉంటుంది అన్న.
ఎట్లా ఇప్పుడు వీడియో దూరం నుంచి వచ్చే వాళ్ళకు వీడియో కాల్ చేసినా సరే మీరు దూడలు చూపిస్తారా ఎట్లా?
చూపెడతామన్న, వీడియో కాల్ చేసి చూసుకున్నా పర్లేదన్న, లేకపోతే వీడియోలు పంపించమన్నా పంపిస్తామన్న,
అంటే వీడియో కాల్ చేసుకుంటే ఏంటంటే లైవ్లో ఏముంటాయో వాళ్ళకి తెలిసిపోతాయి కదా.
వీడియోలైనా అయ్యే పంపిస్తామన్న. అది మొన్న ఒక రైతు వచ్చాడన్న, ఇక్కడ అన్నీ ఒక అతని దగ్గరికి వెళ్ళాడంట. ఒక అతని దగ్గరికి వెళ్తే నంద్యాల నుంచి వచ్చాడు ఒక అతను. ఒక అతని దగ్గరికి వెళ్తే అతను 20 రోజుల నుంచి అతనితోనే టచ్లో ఉన్నాడంట. అతను 20 రోజులు పెట్టి చెప్తూ ఒకటంట, అక్కడికి వచ్చి చేసింది ఒకటంట. అందులో అయితే మన దగ్గర అయితే అలా ఉంటదన్న. మనం ఏదైతే చెప్తామో వీడియోలోని కానీ మన ఫోన్లో కానీ ఆ ప్రకారంగానే ఉంటుందన్న మన దగ్గర. అందులో ఎటువంటి ఇబ్బంది ఉండదు.
ఓకే, చూసుకోవచ్చు. శివ డైరీ ఫామ్ దగ్గర దూడలు పడ్డ దూడలు అమ్మకానికి ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే ఇక్కడికి వచ్చి చూసి చెక్ చేసుకునే రకాలు మీకు నచ్చిన తర్వాత కొనుగోలు చేసుకోవచ్చు. Thank you.